హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి నేను చెస్ట్కి ఏ విధంగా టక్స్ వేస్తానో చూపిస్తానండి. నెక్స్ట్ వచ్చేసి స్ట్రైట్ పీస్తో పైపింగ్ ఎలా వేయాలో చూసేద్దాం ఈ వీడియోలో. ఈ వీడియోలో మీరు బ్లౌజ్ స్టిచ్చింగ్ విధానం చూస్తూ నేను నా పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసిన విషయం ఒకటి చెప్తాను. స్టిచ్చింగ్ చేస్తున్నాము అంటే కనుక చాలామందికి చాలా అలసుగా ఉండిద్దండి. ఆమెకేంటి బాగానే కుట్టిద్దిలే, ఆమెకేంటి ఆమె డబ్బులు బాగా పోగు చేసుకోవడానికి కుడుతూ ఉంటుందిలే అనుకుంటూ ఉంటారు. కానీ ఎందుకండి అంత చులకన? అసలు ఇంట్లో కుట్టే టైలర్స్ అంటేనే అంత చులకన జనాలకి. కానీ నేను ఒకటైతే చెప్తాను, నాకైతే పర్ఫెక్ట్గా అంటే మీడియం సైజ్ దాకా పర్ఫెక్ట్గా కుట్టగలనండి. అంటే 40 చెస్ట్ సైజ్ వరకు నేను పర్ఫెక్ట్గా స్టిచ్ చేసి ఇవ్వగలను అనేది నేను మాత్రం పర్ఫెక్ట్ 100% హామీ ఇస్తాను. అదే 40 దాటిందే అనుకో, నాకు ఇక భయం మొదలైద్ది. ఎందుకంటే అవి పోతాయేమో, బ్లౌజెస్ చెడిపోతాయేమో, సరిగా రాదేమో అనేది ఉంటుందన్నమాట. అందువలన పెద్ద సైజు బ్లౌజులు వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా కుడతాను. ఎంత జాగ్రత్తగా కుట్టినా ఆ భయం వల్ల ఏమో కానీ ఆ పెద్ద సైజు బ్లౌజ్ వచ్చినప్పుడల్లా నాకు కొంచెం టెన్షన్ అయితే ఉంటుంది. అసలు కుట్టిన తర్వాత కూడా వాళ్ళకి ఫిట్ అవుతుందా లేదా అనే టెన్షన్ మాత్రం బీభత్సంగా ఉండిద్దండి. ఈ టెన్షన్ వల్ల నేను ఇంట్లో పని చేసుకోలేను, పిల్లల్ని చూసుకోలేను, మళ్ళా మా వారిని కూడా చూసుకోవాలి కదా నేనే. అంటే ఇంకా ఫ్యామిలీకి మొత్తం ఆడోళ్ళే కదా బలం, వాళ్ళకి మనం లేకపోతే వాళ్ళకి ఏది జరగదనమాట. ఆ విధంగా చాలా డిలే అయిపోతానమాట. అసలు వాళ్ళు ఆ కస్టమర్ వచ్చి ఆ బ్లౌజ్ వేసుకొని ఆ ఫిట్ అయింది బాగుంది అని చెప్పిన దాకా మనశ్శాంతిగా ఉండదు అసలు. నాకొక్కదానికి ఇలా జరిగిద్దా, లేదంటే ఇంకా ఎవరైనా మీకు కూడా అలాగే జరిగిందా అనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. నాకొక్కదానికి అలా జరిగిద్దేమోనని నేను భ్రమపడతా ఉంటాను. మీకు కూడా జరిగితే నాకు ఒక్క కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీరు కూడా ఇలాగే భయపడతారా లేదా అనేది. ప్రాబ్లమ్ని ఫేస్ చేయగలుగుతాం, కానీ ఫేస్ చేసిన తర్వాత వాళ్ళకి రిటర్న్ మనీ ఇవ్వాలి. సరే ఇస్తాము, వాళ్ళు అన్న మాట వెనక్కి తీసుకోలేము. వాళ్ళు ఏదో ఒకటి అనేస్తారు, మాకు కుదరలేదు, అబ్బా కుదరలేదు, బాగాలేదు అని చెప్పి అంటారు. సరే బాగాలేదు అంటే పర్లేదు, నీకు కుదరట్లేదు, నీకు రావట్లేదు, ఆమె అయితే బాగా కుట్టిద్ది, ఇలా కంపారిజన్ అసలు భలే చేస్తారు అసలు. వాళ్ళైతే తక్కువ రేట్ తీసుకుంటారు, వాళ్ళు పర్ఫెక్ట్ కుడతారు. తక్కువ రేట్ తీసుకున్నంత మాత్రాన అంటే చిన్న టైలరు లేదా పెద్ద టైలరు అని చెప్పి మాట్లాడతారు. తక్కువ రేటు తీసుకున్నంత మాత్రాన మంచిగా ఏం కుట్టరు, ఎక్కువ రేటు తీసుకున్నంత మాత్రాన ఏం చెడగొట్టరండి. వాళ్ళు పనికి తగ్గ ప్రతిఫలమే తీసుకుంటారు ఎవరి దగ్గరైనా సరే. అవును కదండి, టైలర్స్ చూస్తున్నారు కదా ఈ వీడియో. ప్రతిఫలానికి తగ్గట్టుగానే తీసుకుంటున్నాంగా మనం మనీ. ఎక్కువేమన్నా ఆశిస్తున్నామా? అబ్బా వేస్ట్ అయిపోయింది బ్లౌజ్ పీసు, అసలు ఇలా వస్తుంది అనుకోలేదు. కావాలని ఎవ్వరు ఎవరి బ్లౌజు చెడగొట్టం కదండి. కావాలని మన పేరుని మనం పోగొట్టుకోలేం కదా. ఎవరి బ్లౌజ్ అయినా సరే, అది మన పగోళ్ళ బ్లౌజ్ అయినా సరే, అంటే ఆవిడంటే మనకు పడదు, అయినా సరే తన బ్లౌజ్ తీసుకొచ్చి ఇచ్చింది కుట్టమని. ఒకవేళ తన బ్లౌజ్ చెడగొట్టినంత మాత్రాన నాకేమన్నా ఒరిగిద్దా అండి? ఇంకా తన బ్లౌజ్ బాగా కుదిరితే బాగానే కుట్టిందిలే మన ఇద్దరికి పడకపోయినా అని చెప్పుకునేది. కానీ ఎవరు కావాలని చేయరండి. మ్యాక్సిమం 99% మంచిగా కుట్టడానికే ట్రై చేస్తారు ఏ టైలర్స్ అయినా. నేనైతే మంచిగా కుట్టడానికే ట్రై చేస్తానండి. ఎవరైనా చెప్తున్నాను కదా, బేసిక్గా ఎవరైనా సరే స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈ పగలు ప్రతీకారాలు, ఈ మంచిగా కుట్టకూడదు అనేది ఏమి ఉండదండి. మంచిగా ఎవరికైనా పర్ఫెక్ట్గా స్టిచ్ చేసి బ్లౌజ్ ఇవ్వాలని అనుకుంటాము. కానీ ఏదన్నా చెస్ట్ దగ్గర మిస్టేక్ అయితే అవ్వచ్చండి పెద్ద సైజు బ్లౌజులకి. అదే చిన్న సైజు అయితే అడ్జస్ట్ చేసుకోగలం. పెద్ద సైజు వాళ్ళకి క్లాత్ ఉండదు, వాళ్ళకి సెట్ కాకపోతే మనం సరి చేయలేము కూడా. కొన్ని కొన్ని చేయొచ్చు, కొన్ని కొన్ని మిస్టేక్స్ ఏంటంటే అసలు సరి చేయలేనివి ఉంటాయి. అలాగే నేనైతే ఫేస్ చేశానండి నిన్న ఒకటి. ఆ ప్రాబ్లం ఎందుకో నేను మీతో షేర్ చేసుకోలేకపోతున్నాను. అంటే కొంచెం పర్సనల్స్ కూడా ఉంటాయి కదా, అన్నీ చెప్పుకోలేం కదా బయటికి. ఓకే, మీరు కూడా ఎప్పుడైనా ఇలా భయం భయంగా ఫేస్ చేశారా? పెద్ద సైజ్ బ్లౌజులు వస్తే భయంగా, లేకపోతే అబ్బా నేను కుట్టకూడదని చెప్పినా బాగుండేదని చెప్పే సిచ్యువేషన్ మీకు ఎప్పుడైనా ఎదురైందా లేదా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నాకే ఇలాగా అని చెప్పి నేను ఫీల్ అవుతున్నాను, మీకు కూడా ఇలాగే ఉంటుందా లేదా అనేది నాకు తెలియాలి కదా, నాతో అయితే షేర్ చేసుకోండి. ఓకే, ఈ వీడియో అయితే ఇంతేనండి. స్ట్రైట్ పీస్తో పైపింగ్ చూపిస్తున్నాను ఈ వీడియోలో. ముందు వీడియోలో టక్స్ ఎలా వేయాలో చూపించాను. ఈ వీడియో ఏమన్నా మీకు కొంచెమైనా యూస్ఫుల్ అనిపిస్తే, నా మాటలు మీకేమన్నా బాధాకరంగా ఉంటే సారీ అండి. యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. మీకు కూడా ఎదురైతే ఈ సమస్య ప్లీజ్ ఒక కామెంట్ అయితే చేయండి. నేను ఒక్కదాన్నే కాకుండా అమ్మ నాకు తోడు ఇంకా ఉన్నారులే అని నేను ఫీల్ అవుతాను హ్యాపీగా. ఓకే, అంతేనండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.